గత ప్రభుత్వ హయాంలో పెట్టుబడిదారుడు వెనక్కి వెళ్లి పారిపోయారని రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే gorantla butchaiah chowdary ఆరోపించారు. అధికారం కోల్పోయిన వైసీపీ సోషల్ మీడియా ద్వారా కూటమిపై తప్పుడు ప్రచారం చేస్తోందన్నారు. విశాఖ, రాయలసీమ కేంద్రాలుగా పెట్టుబడులు రాబోతున్నాయని ఆయన తెలిపారు. ప్రతి జిల్లా ఒక యూనిట్ గా పరిశ్రమలు ఉండేలా ఏర్పాటు చేస్తున్నట్టు అన్నారు. ఇచ్చిన హామీల్లో కొన్ని జూన్ కల్లా నెరవేర్చేలా ఏర్పాటు జరుగుతున్నాయన్నారు. చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ పర్యటనలో ఇచ్చిన వాగ్దానాల్లో ప్లానింగ్ ప్రకారం ముందుకు వెళ్తూ అమలు చేస్తున్నారన్నారు.
5 సంవత్సరాల వైఎస్ఆర్ ప్రభుత్వ హయాంలో అడుగంటిన ప్రజా సమస్యల్ని తిరిగి పరిష్కారం చేయటం కోసం, పారిశ్రామిక అభివృద్ధి చేయటం కోసం గత 8 నెలలుగా చంద్రబాబు గారు చేసిన కృషి ఫలితంగా 6 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు, 4 లక్షల ఉద్యోగాల కల్పనకు ఏర్పాట్లు జరిగాయి. ఆల్రెడీ అగ్రిమెంట్లు, ల్యాండ్స్ ఎలకేట్ చేశారు. అలాగే ప్రపంచవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ మసకబారిన ఆంధ్రప్రదేశ్ ఖ్యాతిని తిరిగి ఇనుమడింప చేయటం కోసం, భరోసా కల్పించడం కోసం చంద్రబాబు గారు టీం దావోస్ పర్యటన విజయవంతమైంది. మరలా ఆంధ్రప్రదేశ్ వైపు పారిశ్రామికవేత్తలు చూసే దానికి మార్గం సుగమమైంది. గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల పెట్టుబడులన్నీ వెనక్కిపోయినాయి, పారిశ్రామికవేత్తలు పారిపోయారు. ఫలితంగా ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థే చిన్నాభిన్నమైన పరిస్థితి మనం చూసాం. తిరిగి వాళ్ళ గాడిలో పెట్టేదానికోసం జరుగుతున్న ప్రయత్నంలో ప్రజల సహకారం కూడా అవసరమని సవినయంగా మనవి చేస్తూ ఉన్నాను. ఇవాళ పదవి ఊడిపోయినా తిరిగి పట్టాలు ఎక్కుతున్న పారిశ్రామిక విధానాల్ని చిన్నాభిన్నం చేయడం కోసం వైఎస్ఆర్ పార్టీ చేస్తున్న తప్పుడు విధానాలు మనం చూస్తున్నాం. సోషల్ మీడియా ద్వారా ఏ విధంగా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారో, తప్పుడు అఫిడవిట్లు సబ్మిట్ చేసి రాష్ట్రానికి వచ్చే పరిశ్రమలు రాకుండా చేయడం కోసం వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలు కూడా మనం గమనిస్తూ ఉన్నాం. దీన్ని తిప్పి కొడతాం. పరిశ్రమలు వస్తున్నాయి. విశాఖ, రాయలసీమ కేంద్రాలుగా గ్రోత్ సెంటర్లు 47వ సంవత్సరం విజన్ డాక్యుమెంట్లో పొందుపరిచిన విధంగా కాన్సెప్ట్లో ముందుకు సాగుతున్నాం. వికేంద్రీకరణ, పారిశ్రామిక వికేంద్రీకరణ కోసం కృషి జరుగుతూ ఉంది. ప్రతి జిల్లాను ఒక యూనిట్గా అనేక పరిశ్రమలు కానీ సంస్థలు కానీ స్థాపించే దానికోసం ప్రయత్నం జరుగుతుంది. ఆ విధంగా మనం ముందుకు సాగుతూ ఉన్నాం. మరోవైపు అరాచక ఆటవిక విధానం రాజ్యం వెళ్తున్న సందర్భంలో భయానక పరిస్థితుల మధ్య లోకేష్ గారు పాదయాత్ర చేసి నిరంతరంగా అనేక రోజుల పాటు వేల కిలోమీటర్ల ప్రయాణం చేసి భరోసా కల్పించారు, ప్రజల్లో నమ్మకం కల్పించారు, కేడర్లో ధైర్యం నింపారు. ఫలితంగా తిరిగి ప్రభుత్వం ఏర్పాటయ్యేదానికి అవకాశం ఏర్పాటైంది. ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. ఎన్డీఏ ప్రభుత్వ సారథ్యంలో రాష్ట్రం ముందుకు సాగుతూ ఉంది. అనేక ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి.
వైఎస్ఆర్ ప్రభుత్వం చేసిన తప్పుడు నిర్ణయాల వల్ల అభివృద్ధి కుంటుపడిపోయింది. పరిశ్రమలు పారిపోవటమే కాదు, ఉపాధి లేకుండా పోయింది. లక్షల కోట్ల అప్పులు పెరిగినాయి. ఇవాళ అప్పులు వడ్డీలు కడటానికి ఆదాయం సరిపోని పరిస్థితిలో ఇచ్చిన హామీలన్నీ అమలు చేసుకుంటూ ముందుకు సాగుతున్నాం. త్వరలోనే ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కానీ, రైతులకు ఇవ్వాల్సిన భరోసా కార్యక్రమం కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమాలు కూడా జూన్ కల్లా కంప్లీట్ చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. చెప్పిన వారి వాగ్దానాలను అమలవుతున్నాయి. ఇవాళ గ్రామాల్లో రహదారులు, డ్రైన్ల నిర్మాణం జరుగుతుంది. ఏ రంగానికి ఆ రంగం కేటాయింపులు జరుగుతున్నాయి. ఇవాళ పర్యటనలో చంద్రబాబు గారి పర్యటనలో కానీ, లోకేష్ గారి పర్యటనలో కానీ, పవన్ కళ్యాణ్ గారి పర్యటనలో ఏదైతే వాగ్దానాలు చేశారో అవన్నీ క్రోడీకరించి అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేయడం జరుగుతూ ఉంది.